లక్కీ ఇప్పుడు ఆగాది వచ్చింది. లక్కీ ఎత్తుంది, లక్కీ ఎత్తుంది.
ఏ లక్కీయా జిమ్మీరా?
అక్క గేదె అక్క.
గేటేసిరారా?
దీన్ని అరిసిద్ది ఇది. మళ్ళీ వచ్చి జిమ్మి అక్క చూడక్క.
ఎత్తుకున్నావని. ఏ పోనీ, ఎత్తుకోవద్దా వాడు? ఎత్తుకొని ఏమండలే, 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 ఎత్తుకొని.
మాది మా కుక్క. ఏయ్, మా
ఏయ్ జిమ్మి, ఎత్తుకొని ఏం తీసుకెళ్ళడు.
మంచి భారతి అక్క, నీ కుక్క అది.
ఎత్తుకొని జిమ్మి, ఎత్తుకున్నాడు వాడు.
చచ్చిద్ది మళ్ళీ నువ్వు కొడితే కనుక.
ఏ కరవదు అసలు, ఆడుకుంటే వెళ్తుంది. నువ్వు అందుకే నువ్వు ఎత్తుకున్నావని ఎత్తుకొని ఎట్లా నిన్నది. ఆ రెండు ఆడుకుంటు.
పోతుంది పోతుంది.
ఇటు చూపి ఉజ్జు, ఉజ్జు ఇటు చూపిరా, ఇటు చూపి,
ఇది కూడా భలే ఉంది ఇది జిమ్మి ఆంటీ.
చూపి కెమెరాకి.
గోసు ముద్దు మొత్తం పెడుతుంది ఇది. ఇది చేసిన అక్క తోకద్దు మారుతుంది.